Hi friends, welcome to Fathima Tailoring with Fashion. ఇవాళ వీడియో వచ్చేసి ఈజీ మెథడ్ అనమాట. సింపుల్ అండ్ ఈజీగా ఉంటుంది. బ్యాక్ నెక్ డిజైన్ అనమాట. చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది. బ్లౌజ్ వేసుకున్న తర్వాత లుక్ అయితే సూపర్ ఉంటుంది అనమాట. కంపల్సరీ అయితే ట్రై చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, ఓకేనా. మన ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఎక్కువ మంది అయితే షేర్ చేయండి. లైక్ చేయడం వల్ల అయితే షేర్ అవుతుంది అనమాట ఎక్కువ మందికి. వీడియోలోకి అయితే వెళ్ళేద్దాం, ఓకేనా. ఫస్ట్ అయితే మనము ఇది వచ్చేసి షోల్డర్ అనమాట. షోల్డర్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే తీసేసుకున్నాను అనమాట. ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్. అలాగే సంక రౌండ్ వచ్చేసి అంటే అదే సంక రౌండ్ వచ్చేసి ఆరు ఇంచులు అనమాట. పొడవు అయితే పద్నాలుగు ఇంచులు, ఓకేనా. బ్లౌజ్ పొడవు వచ్చేసి ఇలాగ కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ షోల్డర్ దగ్గర విడత వచ్చేసి రెండు ఇంచులు అనమాట. రెండు ఇంచులు తీసేసుకున్నాను. ఇప్పుడు నెక్ పొడవు, నెక్ అని కొలుచుకోవాలన్నమాట. నెక్ ఉంది కదా, మనం ఈ విధంగా మిషన్ దగ్గర ఇలా పెట్టేసుకుంటే అటు ఇటు జరగకుండా ఉందన్నమాట. ఇలాగ ఆది బ్లౌజ్ తీసేసుకుని ఇలాగ బ్యాక్ పార్ట్ ఇలా పట్టేసుకుని ఇలా నెక్ దగ్గర ఒక కింద పావు ఇంచ్ ఎక్స్ట్రా, పై పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టేసుకోవాలన్నమాట ఖర్చుల కోసం, ఓకేనా. ఫస్ట్ అయితే ఈ విధంగా కొలుచుకుని అయితే మార్చేసేసుకోవాలి ఇలాగ, ఓకేనా. ఇలాగ స్ట్రైట్ లైన్ ఇలాగా ఒక డబ్బా షేప్ లాగా అయితే మార్చేసేసుకోవాలి. వీళ్ళు చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే మనం మార్చేసేసుకోవాలి ఇలాగా, ఓకేనా. రౌండ్ షేప్లో నెక్ లైన్ నెక్ అనేది డ్రా చేసుకున్నాం కదా. డ్రా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ ఒక వన్ ఇంచ్ దగ్గర అయితే మార్చేసేసుకోవాలి మనం, ఓకేనా. ఒక నెక్ ఉంది కదా, మన నెక్ కంటే ఒక వన్ ఇంచ్ అనేది మార్చేసుకోవాలి. ఇక్కడ పై వైపు కూడా సేమ్ అదే విధంగా ఇక్కడ ఒక వన్ ఇంచ్ వరకు అయితే ఇలాగా మార్చేసుకోవాలి. వీడియో చెప్తున్నాను కదా, ఇలాగ మార్చేసేసుకున్న తర్వాత మనము చూసారు కదా, ఇలాగా ఇప్పుడు రౌండ్గా ఒక వన్ ఇంచ్ గ్యాప్ వచ్చే విధంగా మనము రౌండ్గా నెక్ అనేది డ్రా చేసేసుకోవాలి. వీడియో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే మనం డ్రా చేసేసుకోవాలన్నమాట, ఓకేనా. ఇలాగా ఈ విధంగా, ఓకేనా. ఇప్పుడు సీజర్ తీసేసుకోవాలి. సీజర్ తీసేసుకొని మనం సెకండ్ లైన్ రౌండ్ అయితే డ్రా చేసేసాము కదా, ఇప్పుడు సీజర్తో కట్ చేసుకోవాలి ఈ విధంగా, ఓకేనా. ఇలాగా ఇలా కట్ చేసుకోవాలి ఈ విధంగా ఇలాగా, ఓకేనా. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇది పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం మిగతా క్లాత్ తీసేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ ఉంది ఈ క్లాత్ మిగిలించుకోవాలి. మనం ఈ డిజైన్ పెట్టేసుకోవాలంటే క్లాత్ ఎక్కువ వచ్చే విధంగా అయితే మనం మిగిలించుకోవాలి, ఓకేనా. ఇలాగా మనం క్రాస్ కట్ చేసుకోవాలన్నమాట. అయినా ఈ క్లాత్ వచ్చేసి ఇలాగా వీడియోలు చూపిస్తున్నాను కదా, ఈ మెథడ్లో మనం కట్ చేసుకోవాలి. మనం క్రాస్ కటింగ్ కట్ చేసామనుకోండి కొంచెం క్లాత్ అనేది ఎక్కువ మిగలదు. మామూలు కటింగ్ కట్ చేస్తే, అదే సాదా కటింగ్ కట్ చేస్తే ఎక్కువ అయితే క్లాత్ అనేది మిగులుతుంది అనమాట, ఓకేనా. ఈ విధంగా అయితే మనము క్రాస్కి అయితే కట్ చేసుకోవాలి. క్లాత్ వచ్చేసి స్ట్రైట్ క్లాత్ అయితే కాదు, ఓకేనా. వీళ్ళు చూపించినట్టుగా అయితే ఇలాగా కట్ చేసుకోవాలన్నమాట.
సేమ్ ఇదే విధంగా పీసెస్ని కట్ చేసుకోవాలి ఇలాగా, ఓకేనా. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు వన్ బై వన్ జాయిన్ చేసుకోవాలి. ఈ విధంగా సీదాకి సీదా పెట్టేసుకొని జాయిన్ చేసుకోవాలి. ఇలాగా చిన్న కుట్టు పెట్టేసి రఫ్ చేసేసి ఇలాగా కుట్టుని తీసేసేయండి, ఓకేనా. మిగిలినవన్నీ ఇలాగే తీసేసుకోవాలన్నమాట. ఇలాగా ఇలాగ పెట్టేసుకొని అన్నిటిని ఒకటేసారి పెద్దగా జాయిన్ చేసుకోవాలి ఈ విధంగా నాడలాగా, ఓకేనా. వీడియోలో చూపిస్తాను కదా, ఈ విధంగా అయితే జాయిన్ చేసుకోవాలి. జాయిన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫోల్డింగ్ చేసుకొని ఇలాగా కుట్ట అనేది కుట్టాలన్నమాట, ఓకేనా. ఇది వచ్చేసి తిప్పేసుకోవాలి నాడ వచ్చేసి, ఓకేనా. ఇది పాదం ఉంది కదా, పాదం ఇటు సైడ్ ఒక పావు ఇంచ్ అంతా గ్యాప్ వచ్చే విధంగా అయితే మనము కుట్టుకోవాలన్నమాట, ఓకేనా. నాడలాగా ఈ విధంగా. ఇప్పుడు థ్రెడ్ని అయితే కట్ చేసుకోవాలి ఈ విధంగా, ఓకేనా. ఇప్పుడు ఇక్కడ ఎక్స్ట్రా ఏమన్నా క్లాత్ ఎక్కువగా ఉందనుకోండి, మాకు తిప్పేసుకోవడానికి కొంచెం ఇబ్బందిగా కనిపించినప్పుడు ఈ విధంగా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే కట్ చేసుకోవాలి ఈ విధంగా, ఓకేనా. ఇలాగా చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఆ వేస్ట్ని మొత్తం మనం పాడేసుకోవాలి, దాంతో అవసరం మనకి లేదు, ఓకేనా. ఇప్పుడు సూది తీసేసుకోవాలి. సూదికి అయితే టూ లేయర్స్ వచ్చేలాగా దారాన్ని ఎక్కించుకొని లాస్ట్లో అయితే మనం ముడి వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఈ విధంగా నాడకైతే ఇలాగా ముడి వేసేసుకోవాలి. మనం ఎలా అయితే నాడని తిప్పేస్తామో సేమ్ యాజ్ టీజ్గా అయితే అలానే తిప్పేసుకోవాలన్నమాట. ఇలాగా కొంచెం పెద్దగా ఎక్కించుకోండి దారం, ఓకేనా. ఈ విధంగా దగ్గరకు పెట్టేసుకున్న తర్వాత ఇలాగా చుట్టేసుకోండి మిషన్కి, ఓకేనా. ఈజీగా అయిపోతుంది మనకి, ఒక్కరు ఒక్కరున్నా కానీ. చూసారు కదా, ఇలాగా ఇలాగా లాగాలి. ఇలా కొంచెం లాగిన తర్వాత మనము చూసారు కదా, నాడనైతే ఇటువైపు వచ్చే విధంగా మొత్తం లాగేసుకున్న తర్వాత ఈజీగా వచ్చేస్తుంది అనమాట. మనకి దారం తెగుతుంది అని టెన్షన్ కూడా లేదనమాట. చూసారు కదా, ఈ విధంగా అయితే తిప్పేసుకోవాలి నాడని, ఓకేనా. ఇప్పుడు బ్లౌజ్ తీసేసుకోవాలి. బ్లౌజ్కి అయితే మనము నెక్ బ్యాక్ నెక్కి పట్టి అనేది వేయాలి. మనం నార్మల్ బ్లౌజ్కి ఏ విధంగా వేస్తామో తెలిసే ఉంటుంది కదా మీకు, సేమ్ యాస్టీజ్గా అలానే మనము పట్టి అనేది వేయాలి రౌండ్గా, ఓకేనా. ఈ విధంగా పట్టి అనేది వేసేసుకోవాలి మనం. ఇలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు పేపర్ తీసేసుకోవాలి. వేస్ట్ వేస్ట్ పేపర్ ఏదైనా పేపర్ కానీ వేస్ట్ పేపర్ తీసేసుకోండి, ఓకేనా. ఈ పేపర్ తీసేసుకొని ఇలాగా మనం బ్లౌజ్ని ఈ విధంగా పెట్టేసుకోవాలన్నమాట. వీళ్ళు చూపుతున్నాం కదా, ఈ విధంగా పెట్టేసుకొని ఇప్పుడు చిన్న కుట్టు పెట్టేసుకోండి. చిన్న కుట్టు పెట్టేసుకున్నా కూడా పర్వాలేదు, పెద్ద కుట్టు పెట్టుకున్నా కూడా పర్వాలేదు. పెద్ద కుట్టు పెట్టుకుంటే మనకి ఇప్పడానికి కొంచెం అవసరం లేదు, ఇప్పడానికి చిన్న కుట్టు పెట్టేసుకుంటే సరిపోతుంది. చిన్న కుట్టు పెట్టేసుకొని ఇలాగా నెక్ ఎలా ఉందో సేమ్ అలానే మనము రౌండ్గా అయితే ఈ విధంగా కుడుతూ రావాలన్నమాట, ఓకేనా.
ఇలాగా ఇప్పుడు థ్రెడ్ని అయితే కట్ చేసుకోవాలన్నమాట ఈ విధంగా. ఇప్పుడు ఇలా కుట్టి పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మనం నాడని తిప్పేసి పెట్టేసుకున్నాం కదా, ఆ నాడ తీసేసుకొని చూసారు కదా, ఒక పావు ఇంచ్ అంతా మనం గ్యాప్ వదులుకొని మనం వదులుకొని మనం ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఇలాగా కుడుతూ రావాలన్నమాట. ఓకేనా? చిన్న కుట్టే పెట్టేసుకోండి ఈ విధంగా. ఇలాగా ఆ నెక్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా మనం నాడని తిప్పుకుంటూ చైన్ ఇలాగా తిప్పుతూ ఇలాగా బ్లౌజ్ని ఇలా తిప్పుతూ కుట్టు అనేది వేసేసుకుంటూ రావాలి. వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అనమాట. ఓకేనా? అర్థమైంది కదా మీకు? ఇలాగా చాలా ఈజీ అండి ఈ డిజైన్ అయితే, ఏమంత కష్టమేం కాదు. మనం ఒక్కసారి చూసామనుకోండి ఇట్టే కుట్టేస్తాం అనమాట. నేను ఫస్ట్ అయితే కొత్తగా మెషిన్ నేర్చుకున్నప్పుడు అయితే అసలు నేను ఇలా చూడనే లేదనమాట ఎలా కుడతారనేసి. ఒక బ్లౌజ్కి కుట్టినది చూసి బ్లౌజ్ ఎవరో కస్టమర్ తెచ్చింటే చూసాను అనమాట. బ్లౌజ్కి ఈ డిజైన్ ఉంటే నేను ట్రై చేశాను అనమాట. ఓకేనా? ఎలా కుట్టాలనేసి నేను అసలు చూడలేదు చూడలేదు కూడా అది ఎలా కుడతారనేసి కూడా నేనే నేర్చేసుకున్నాను డైరెక్ట్గా అయితే. ఇలాగ ఒక నాడైతే ఒక లేయర్ అయితే కుట్టేస్తాం కదా, సెకండ్ లేయర్ అనమాట ఇది. ఒక లేయర్ పెట్టడం కంటే రెండు లేయర్లు పెట్టేసుకొని కుడితే బాగుంటుంది అనమాట. ఓకేనా? చూసారు కదా, సేమ్ అదే విధంగా గ్యాప్ వదిలేసాం కదా ఇప్పుడు ఫస్ట్లో. సెకండ్ నాడ కూడా అదే సెకండ్ లైన్లో కూడా మనం గ్యాప్ అదే విధంగా అయితే కుట్టు అనేది వేసేసుకుంటూ రావాలి ఇలాగా ఈ విధంగా. ఇలాగా మనం చెయ్యి ఒకటి తిప్పాలి రౌండ్గా అంతే. గ్యాప్ ఎంత వదలాలో చూసుకొని కుడుతూ రావాలి. లేదంటే ఒక సైడ్ ఒక దగ్గర దగ్గరికి ఇంకో సైడ్ కొంచెం దూరంలో మనం కుట్టే ఛాన్స్ అయితే ఉంటుంది అనమాట. ఇదైతే క్రాస్ ఉంది కాబట్టి నాడ మనం ఎటు తిప్పితే అటు తిరుగుతుంది అనమాట. ఓకేనా? స్ట్రైట్గా అయితే తిరగదు. ఓకేనా? క్రాస్ ఉంటేనే కరెక్ట్గా తిరుగుతుంది మనకి. ఎక్స్ట్రా ఉన్న ఇప్పుడు నాడని కట్ చేసుకోవాలి ఇలాగ. ఓకేనా? చూసారు కదా ఏ విధంగా కుట్టాలనేసి. ఇప్పుడు డిజైన్ ఏ విధంగా వేయాలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే టూ లేయర్లు ఎక్కించుకోండి, ఫోర్ లేయర్ అయిపోతుంది దారం. చివరి అయితే మూడు వేసేసుకోండి. ఇప్పుడు కింది వైపు నుంచి ఇక్కడ బ్లౌజ్కి బ్లౌజ్ పీస్ దగ్గర నుంచి వీడియోలు చూపిస్తాను కదా, ఈ విధంగా ఇలా కుట్టు కుట్టి ఒక ముడి అనేది వేయండి, గట్టిగా ఉంటుంది. ఓకేనా? ఇలాగా ఇలా వేసుకోవాలన్నమాట. ఓకేనా? మీకు కొంచెం ఈజీగా అర్థం అవ్వాలంటే దగ్గరకు చూపిస్తాను చూడండి. ఇలాగా ఫస్ట్ అయితే మనము కింది నుంచి తీసేసుకున్నాము కదా, ఇటు సైడ్ నుంచి. ఇప్పుడు నాడ నుంచి తీసుకోవాలి. ఎలా కుట్టాలంటే ఇది వి షేప్ ఉంటుంది కదా, వి షేప్ లాగా వి షేప్ అనుకోవచ్చు, లేదంటే అలా అనే అక్షరంలో ఉంటుంది చూడండి, అలా అక్షరం ఆ షేప్లో కూడా కనిపిస్తుంది అనమాట మనకి. ఓకేనా? మీకు ఈజీగా ఉండాలంటే వి షేప్ వచ్చే విధంగా అయితే ఇలాగా కుట్టుకోవాలన్నమాట. ఓకేనా? ఈ విధంగా ఇలాగా మళ్ళీ మనం ముడి వేయకూడదు. ఇక్కడ ఇటు సైడ్ నుంచి ఇలాగ ఒక కుట్టు ఇలాగ ఇలా వేసేస్తే సరిపోతుంది, స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట. మనము ముడి వేయాల్సిన అవసరం లేదు, లూజ్ అయితే అవ్వదన్నమాట. మళ్ళీ ఇటు సైడ్ నుంచి ఇలాగా ఇలాగా చూసారు కదా, ఇలాగా ఈ మెథడ్ మీకు అర్థం అవ్వాలనేసి స్లోగా అయితే వీడియో అయితే పెట్టాను అనమాట. చూడండి, స్లోగా చేసేది వి షేప్ లాగా ఉంటుందన్నమాట. మనం ఇలాగా ఫస్ట్ కుట్ట తీసేసుకొని షేప్ వచ్చే విధంగా కుడతాం కదా, అక్కడనే ఇంకో రెండో కుట్ట అనేది వేసేసేయాలి, అంతే. ముడి వేయాల్సిన అవసరం లేదనమాట. ఓకేనా? నా వాయిస్ అయితే కొంచెం
వేరేలాగా ఉందన్నమాట, ఏమనుకోకండి, ఓకేనా.
జలుబు చేసిందనమాట, అందుకే వాయిస్ అనేది కొంచెం వేరేలాగా ఉంది, ఏమనుకోకండి. ఓకేనా? ఇలాగా ఇలాగా షేప్ వచ్చే విధంగా అయితే మనము కుడుతూ రావాలన్నమాట. ఓకేనా? ఈ విధంగా ఈజీ మెథడ్ అండి. మనం ఫస్ట్ ఈ బ్లౌజ్ తీసేసుకొని ట్రై చేయండి ఒకటి, తర్వాత కస్టమర్ కూడా చాలా నచ్చుతుంది అనమాట. కస్టమర్కి చూపియండి, ఈ డిజైన్ బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి అనేసి. చాలా బాగుంటుంది, మీరు వేసుకున్న తర్వాత ఇంకా లుక్ అయితే బాగుంటుంది అనమాట. ఒక లేయర్ వచ్చే వచ్చే విధంగా మనం కుట్టడం కంటే డిజైన్ లాగా టూ లేయర్స్ ఈ విధంగా నాడస్ని పెట్టేసి ఇలాగా డిజైన్ చే వేసామంటే చాలా బాగుంటుంది లుక్ వచ్చేసి. ఓకేనా? లైక్ చేయండి ఎవరైతే లైక్ చేయకపోతే. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది చాలామందికి అయితే షేర్ అవుతుంది. మనం ఫోర్ థౌజండ్ థౌజండ్ అవర్స్కి అయితే దగ్గరలో ఉన్నాము, కంప్లీట్ చేయండి. నా నుంచి చిన్న రిక్వెస్ట్ అనమాట. ఈ విధంగా అయితే మనము ఇలాగా చేయాలి. చూసారు కదా, సేమ్ ఇదే విధంగా టోటల్గా అయితే మనము ఈ డిజైన్ అయితే కుట్టాలన్నమాట. ఓకేనా?
ఇక్కడ రౌండ్ దగ్గర అంటే నెక్ దగ్గర ఇక్కడ రౌండ్గా ఈ విధంగా అయితే కుట్టాలి అనమాట. ఇక్కడ మీకు స్పీడ్ అయితే ఉంది కదా. ఇప్పుడు లాస్ట్లో మనకి దారం తక్కువగా ఉంటుంది కదా, అంటే అయిపోయి ఉంటుంది కదా దారం. మనం డిజైన్ కుట్టిన తర్వాత ఈ విధంగా కిందికి పెట్టేసి కిందికి అనేసి ఇలాగ దారం కట్ చేయండి. కట్ చేసిన తర్వాత ఇలాగా ఇలాగా రెండు లేయర్లు ఉంటాయి కదా, అటు రెండు ఇటు రెండు రెండుని విడదీసి ఇలాగ ముడి అనేది వేయండి. ఒక మూడు ముడులు లాగా మూడు సార్లు ముడి వేసేసేయండి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న దారాన్ని అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత ఇంకా మిగతాది ఉంది కదా, అది మొత్తం అయితే కంప్లీట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు చూపిస్తాను చూడండి. సెకండ్ లైన్ ఉంది కదా, అదే సెకండ్ నాడ ఆ షేప్ దగ్గర కూడా సేమ్ ఇదే విధంగా ఏ విధంగా అయితే డిజైన్ వేసి వేసానో సేమ్ అలానే వేయాలన్నమాట. ఓకేనా? ఇలాగ సూదితో అయితే కుట్టాలన్నమాట. ఈ విధంగా సెకండ్ లైన్ వేసేటప్పుడు అయితే స్లోగా అయితే పెట్టలేదు వీడియో, మీరు చూడలేదు కూడా. అసలు మీకు అందరికి విసుగు వస్తుంది అనేసి ఇక్కడైతే స్పీడ్గా అయితే పెట్టేసాను అనమాట వీడియో వచ్చేసి. ఓకేనా? చాలా అంటే చాలా ఈజీ ఉంది. ఇంతకీ ఈ డిజైన్ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్లో కామెంట్ చేయండి. ఓకేనా? ఈ విధంగా అయితే ఇలాగా సూదితో కుట్టాలన్నమాట. చాలా బాగుంటుంది, విసుగు కూడా రాదు మనకి కుట్టడానికి. ఓకేనా? చాలా ఈజీ, తొందర తొందరగా అయితే మనం ఈ విధంగా సూది దారంతో కుట్టేయచ్చు. డిజైన్ వచ్చేసి మనం డబ్బులు కూడా కొంచెం ఎక్కువ తీసేసుకోవచ్చు అనమాట. పని ఎక్కువ ఉంటుంది కదా దీనికి, మనం డబ్బులు కూడా ఎక్కువ తీసేసుకోవచ్చు. బాగుంటుంది లుక్ కూడా. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. మన ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఓకేనా? చూసారు కదా, ఈ విధంగా అయితే ఇలాగా కుట్టిన తర్వాత ఆ పేపర్ ఉంది కదా, పేపర్ని మొత్తం ఈ విధంగా తీసేసేయాలన్నమాట. ఓకేనా? సింప్లీ అండ్ ఈజీగా ఉన్న back neck design is ready. మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో కామెంట్ చేయండి తప్పకుండా. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయకపోతే.
Thanks for watching.